హఠాత్తుగా మధ్యాహ్నం తరువాత ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ని వినబోతున్నారు. ఏమిటి ఆ వార్త, ఏం జరగబోతుంది అనే వార్త, మీ పరిస్థితుల్లో ఎటువంటి మార్పు అనేది ఈ రోజు కలగబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. వీరు ఏదైనా నిర్భయంగా మాట్లాడతారు. అందువల్లే ఎంతటి పెద్ద సమస్య అయినా అధిగమిస్తారు. మౌనంగా ఊరుకున్నారు అంటే తప్పు చేసిన వారి కిందే లెక్కబడతారని వీరికి బాగా ఎరుక. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ రోజున బాగా కలిసొస్తుంది. భాగస్వామ్యులతో ఇదివరకు ఏదైనా విభేదాలు ఉంటే వాటిని తొలగించుకుంటారు. కూర్చొని ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ఈ రోజున చాలా సమయమే పడుతుంది. మనసు విప్పి మాట్లాడుకుంటారు. ఈ విధంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ఈ రోజున భగవంతుడే మిమ్మల్ని చెయ్యి పట్టి నడిపించబోతున్నాడు. మీరు ఆ యొక్క పరిష్కారాలు అన్వేషించడంలో భగవంతుడు మీకు నూటికి నూరు శాతం తోడుగా అండదండగా ఉండబోతున్నాడు. అయితే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కొంత సమస్యాత్మకమైన పరిస్థితి అయితే ఈ రోజు మధ్యాహ్నం తరువాత మీకు గోచరిస్తుంది. కావున తీసుకునే నిర్ణయాలు, చేసే ఆలోచనలు అన్నింటా కూడా ఒకటికి పలుమార్లు ఆలోచించడం మీకు ఒక హెచ్చరికగా చెప్పడం జరుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసే సమయం ఉంటుంది. ఈ విషయంలో అశ్రద్ధ వహించొద్దు. తప్పక సక్సెస్ అవుతారని చెప్పొచ్చు. అంతేకాకుండా పై అధికారుల మన్ననలు కూడా ఈ రోజున పుష్కలంగా దక్కబోతున్నాయి. చేసే పని నీతి నిజాయితీతో చేస్తే గనక తప్పక మీకు ఖచ్చితంగా గౌరవం వస్తుంది. ఈ రోజు దీని మీద ఖచ్చితంగా మీకు ఒక స్పృహ అయితే కలగబోతుంది. ఇందులో అస్సలు సందేహమే లేదు. ఈ రాశి జాతకుల యొక్క ఆలోచన, మాట తీరు అన్నీ కూడా చాలా బాగుంటాయి. తోటి ఉద్యోగస్తులతో ఒకరి వల్ల ఈ రోజున మధ్యాహ్నం తరువాత హఠాత్తుగా సమస్యల్లోకి నెట్టబడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీపైన ఒక కుట్రపూరితమైన చర్య చేస్తారు. మీరు చెయ్యని తప్పుకు కూడా ఈ రోజున మధ్యాహ్నం దాటాక ఈ యొక్క పరిస్థితుల రీత్యా మిమ్మల్ని వారు నిందించే ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారు. మిమ్మల్ని వారు నిందించే ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారు. మీతో గొడవకు దిగుతారు. ఇది మీకు చాలా బాధ కలిగించే అంశమని చెప్పాలి. కాబట్టి ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తుల విషయంలో, ముఖ్యంగా మిమ్మల్ని ద్వేషించే వారు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో తగిన జాగ్రత్త తీసుకోండి. మీ పైన ఏదైనా ఆరోపణ వచ్చినప్పుడు ఆ ఆరోపణ నిజం కాదంటూ నిర్భయంగా అందరి ముందు మాట్లాడండి. కానీ సౌమ్యంగా మాట్లాడండి. కోపావేశాలు పక్కన పెట్టి నిజాయితీని నిరూపించుకునే ప్రయత్నం తప్పక చేయండి. అప్పుడే సమస్యను అధిగమించగలుగుతారు. అంతేకాకుండా చాలా కాలం నుంచి బాధపడుతున్న అనారోగ్య సమస్య కావచ్చు, మానసిక సమస్య కావచ్చు. ఈ యొక్క సమస్య రీత్యా పడుతున్న నలిగిపోతున్న బాధ నుంచి కూడా విముక్తులు కాబోతున్నారు. భగవంతుని అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉన్నది. కావున ఏమాత్రం కూడా మీరు రెండవ ఆలోచన చేయొద్దు. చెడు ఆలోచన మనసులోకి అస్సలు రానివ్వద్దు. నూతన వ్యక్తి పరిచయం కూడా కనబడుతుంది. వారి యొక్క సలహా సూచనలు కూడా తప్పక పాటిస్తారు. ఎవరైనా మంచి సలహా ఇస్తే తీసుకోవడం ఈ రాశి జాతకుల వంతు. కావున ఏమిటంటే ఈ యొక్క తత్వమే ఈ రోజున మీకు దైవ రక్ష కాబోతుంది. బంధువుల నుంచి ఒక ఆశ్చర్యం గొలిపే ఒక వార్తను కూడా ఈ రోజు వినబోతున్నారు. అయితే నిత్యము శివారాధన చేసుకోవడం, శని స్తోత్ర పఠన పారాయణం చేయడం మీకు ఎంతో మేలు కలగ చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.